ఇలా మేము ఇలా కోడి మొక్కుతున్నాం.
నాడు పాలు పొంగిద్దన్నాడే, పాలు పొంగించుకుంటున్నాం ఇయ్యాల మేము పాలు పొంగి.
మేము ఇవాళ సంక్రాంతి చేసుకుంటున్నాం. సంక్రాంతి నాడు పోయింది నాడు నాడు మళ్ళీ మళ్ళా పోతుంది.
వెంటకి ఎవరుతుంది పాలు పొంగియద్దా?
పొంగి ఇయ్యద్దని నేను అన్నానా?
పాటు పాలు పొంగించుకుందాం. అరే వా,
దాన్ని ఇచ్చారు.
మంచిగా పెట్టు బంది, మంచిగా బంది దీన్ని. ఉన్నా పోలేను ఇంకా. చూసినావా నా ఎక్కనే వంగింది.
ఇంకా వంగలే పొంగులు ఇప్పుడు.
చూసినావా నా ఎక్కడ వంగిపోతుంది. చూసినావా వంగిపోతుంది.
నువ్వు సత్యం ఉన్నావు.
నేను సత్యం కలదాన్ని. సరే పట్టు పెడతాడు.
నువ్వు కూడా పోసుకో, కూసో.
పోయి
అన్ని పోయారు నాకే.
పోయాలా?
పోయి.
ఆయన దారుణం చేస్తుంది నాపైది. ఎందుకంటే మా మనోజ్ గారు
దీనికి ఒకటి పోయి
తీసుకో.
వస్తాక లేవు.
నేను వస్తుందా?
బాయ్.
నాడు కూసో. కూసో.
నేను తినే తింటా,
తినేది అట్లనే.
ఇట్లా తింటే ఇగో
అయ్యో మా బీరవ్వ కూడా పోసుకుంటుంది. వసూలు ఎట్లా వస్తున్నది మంచిగా
దొరసాని
పోతాంగా కూర్చున్నది.
మొత్తం కూర్చున్నాను. రవ్వలు లేదు నాకు ఎంత పోయి అంటే పట్టుకుంటా పోయింది.
ఆడు పోయేకొచ్చి పోసుకో.
పోయి ఎన్న పోయిన మీద నాకే పడుతుంది ఎక్కువ.
తిను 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 బిడ్డ తిను తిను.
చూడు రాబా గిట్ల చేస్తుందా? అయ్యో చూడు రాబా గిన్నె కామంటున్నావు.
అయ్యో ఆడు బియ్యం వస్తున్నావు, ఆడు బియ్యం.
వాడు బియ్యం అంటే చూడు రా బాలక్క దించుకో సాని నాయనకెళ్ళి.
నడు రేపు పోయిన వసుకుందాము.
ఈ రెండు వేస్తాను, నువ్వు రెండు వేసుకో.
భోగి పండ్లు, భోగి పండ్లు, నా భోగి పండ్లు, నా జీడి పండ్లు, జీడి పండ్లు, జీడి పండ్లు, జీడి పండ్లు అవ్వా, జీడి పండ్లు. జీడి పండ్లు అయినా కూడా నేరుపండ్లు, నేరుపండ్లు అయినా కూడా చెరుపుగలు, చెరుపుగలు అయినా కూడా బియ్యం బిత్తులు, బియ్యం వేసినా కూడా పసుపు కుంకుమ పెట్టుకొని ఇవి ఇట్లా పోసుకోవాలి భోగి పండ్లు. మీరు కూడా పోసుకోరు రవ్వలు ఇండ్లల్లో, ఏం కాదు, మంచిది. ఏదన్నా ఉంటే వారిపోతుంది. పారిపోయే పిట్ట, లేచిపోయే పిట్ట జం.
ఎవరు డుబ్బు పని చేస్తున్నారు?
నేర తీసుకో దా. కొన్ని పోయా మళ్ళా కొన్ని కోసుకుంటాం మేము ఇప్పుడు.
కొత్తనాడు.
మేము ఇలా పండు ఇంజర్. సోని తిండి.
నువ్వు తినక వచ్చిన నీ నోట్లోకి దొరనే దొరకచ్చినాయి, నీ నోట్లోకి దొరనే దొరకచ్చినాయి.
నేను తింటున్నానా? నేను తింటున్నా కరెక్ట్ చెప్పు రవ్వ. నా దాడు ఎత్తు కొడుతుందా? అందరికీ నమస్కారం బాబా. ఇవాళ సంక్రాంతి పాలు పంపించాము, అన్నీ అయినా.
ఈరోజు సంక్రాంతి శుభాకాంక్షలు. మేము ఈ రోజు 3 గంటలకు లేచినాము. ఆకిట్ల ముగ్గులు వేసుకున్నాము, పాలు వంగించినాము, భోగి పండ్లు పోసుకున్నాము, అన్ని వేసుకున్నాము, భోగి మంటలు తాగినాము, భోగి పండ్లు పోసుకున్నాము, ఆకిట్ల ముగ్గేసి పాలు వంగించాము.
మంటలాడినాము.
ఇక నేను చాయ్ పెట్టా.
మా మల్లవ్వ షాయ్ పెట్టింది.
ఇక అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అంతా చేసుకొని మీరు మంచిగా చేసుకొని మంచిగా పోయి పనులు చేసుకొని మీరు వేసుకొని మొత్తం వేదాలు కొని తిన్నారు కప్ప కప్ప.
ఇట్లా మొత్తం పనులు మీద వస్తారు.
మేము తిన్నామా? మేము
తిన్నామా? తిన్నామా?
తిన్నారు తిన్నారు మంచిగా వాసం తిన్నారు.
అబ్బా, నేను చాయ్ తాగుతా.
లేకుంటే
నేను చాయ్ తాగుతున్నా. ఇక అవ్వలు చాయ్ తాగుతున్నా.
షాయ్.
చాయ్ ఎంత వచ్చింది?
చాయ్ చేసుకుంటే అప్పుడు పక్కన చాయ్ చేసుకోవాలా?
చాయ్లో రంగు ఉంది.
సుఖమంతమే.
చాయ్ ఎంత మంచిగా ఉంది, చాయ్కు రంగు ఉంది.
ఇలా రుచి ఉంది.
ఇలా మజ ఉన్నది, మజా.
ఇంట్లో రంగు ఉంది.
ఇలా మజా.
మా సబ్స్క్రైబర్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మాకు రోజు ప్రతి వీడియోకి కామెంట్ చేసే ముగ్గురు సబ్స్క్రైబర్లకి స్పెషల్ శుభాకాంక్షలు. ఆనంద్ గారికి, రాణి గారికి, రవి యాదవ్ వారికి, వారి కుటుంబ సభ్యులకి స్పెషల్ thank you. Sankranti శుభాకాంక్షలు.
ఇగో అందరికీ, కొత్తలకు, పాతలకు, పక్కింటోళ్ళకు, దోస్తులకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మా అన్నలకు, మా తమ్ముళ్ళకు.
మా తమ్ములకు, అక్కలకు, తాతలకు, ఆయిలకు, బాయిలకు, పక్కి దోస్తులకు, ఫోన్లు ఇట్లా పంపిస్తున్నారు సారీ. అట్లా పంపించిన అందరికీ, అందరికి, కొత్త అందరికీ శుభాకాంక్షలు, పాతలకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. కొంత లైక్ పోడు తీస్తావాడిని.
కొట్టిపోతాయి.
ఇగో
కోడిపోయావట్టే
మరి ఇగో ఆను
నా కన్ను నెత్తి మొత్తం మొత్తం తొట్లే వాళ్ళు నీకు కొడుకు కొడతాడా?
పోయి కొడుకు పెడతాను నాకు ముసల్తాన కుసుమ కూడా
చక్కదనం బలిగింది తొట్టె సంక్రాంతికి. అవ్వా ఇగో పెంచుకున్న కోడి, నాటు కోడి. ఇగో ఇది పిల్లు చిన్న గింతంత పిల్లు ఉన్నప్పుడు పెంచి పెంచి నూకలేసి బియ్యం దంచుకుంటా అడ్డు దంచుకుంటా వేస్తే ఇంత ఎత్తు అయిందవ్వ. ఇగో మళ్ళీ సంక్రాంతి కానీ కోతే నాకు కలకల అనిపిస్తుంది అవ్వ. ఈ కోడి పారిపోకే పిట్ట
నిన్ను నిడిసేటట్టు వారిపోదు.
ఇటు పారిపోతుంది.
పారిపోతుంది నాబో. నా సక్కర కోడి, నా సక్కర కోడి, నువ్వు ఎలా పోతావే కోడి.
పండుగ ఏడకట్లా
అవ్వ నా కోడి నా ముద్ది, అవ్వ నా ముద్దిల కోడి పారిపోకే పిట్ట, లేచిపోయే పిట్ట.
ఒకటి ఒకటి ఉన్నది, ఒకటి ఉన్నది పారి అన్నాడు.
అప్పుడేమో మాట వచ్చింది పాట. ఓయ్
బజ్జాట్ కోడి
బై
బైరాగి కోడి అంట ఇది. ఇగో దీని పేరు బైరాగి అంట, దీని పేరు బైరాగి, బైరాగి అంట దీని పేరు.
లేదా మళ్ళీ
మళ్ళీ పెట్టుకున్నది బైరాగి అని లేదా?
మా పెట్టుకున్నది మరి. ఏ గింతే పిల్లనమ్మా.
అయ్యో దీనికి
ఇగో గద్ద
అది లేకుండా పడుతుంది.
బైరాగి అనే. అయ్యో మల్లవ్వ లెక్కనున్నది, రేసు రేసు ఉన్నది మా కోడి.
సోని మేరంగా ఉన్నది sonnarisony
అయ్యో లవకయ్యాల కచ్చ కోడి,
కయ్యాల కస్త ఫైలుస్తా చూడు.
లవకయ్యాలు తెస్తుంది ఇంటికాడ కూడా కోడి.
ఇగో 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 ఈ కోడి ఇంటికాడ జాతి అందరి మీద కోతుంది.
లవకయ్యాలు తెస్తుంది,
పెట్టెలు ఏడి ఉండి ఆడికి ఇట్లా ఇట్లా వస్తుంది. పెట్టెల మీద కొరుకుతుంది దమ్ము లేకుండా.
లవకయ్యాలు తెచ్చిన కోడి అది.
అబ్బా పక్కింటి వాళ్ళు ఎంకయ్య మాడిరా నిన్న రా. మనం పొదిమికి సోని సోని చూసి లేదా?
నిన్న నిన్న
కోడి కుక్కరు కోట గుర్తులేనే నాలుగు గొట్టంగా.
సోనీ నీకు వచ్చిందే మూతికి రుత్తా దీన్ని నువ్వు అనుకుంటున్నావు కానీ
ఏమొచ్చింది? నిన్ను కూడా
రావాలా
సంక్రాంతి వాళ్ళ నువ్వు ఇట్లా అయ్యావు
రావాలా రావాలా
బావి పండు చేసుకుని కుదురుకుంటారా ఎలా దినం పూట
గుద్దుకుంటాం.
గో మత్తున్నావు పో.
ఎట్లా మైసేవ పొందిందే
మైసా వస్తుంది ఇక మీదికి.
మైసమ్మ పొందింది నా అవ్వ, పక్క పొందింది అది మీకు.
చెప్పు వాళ్ళ మీదకి పొందింది.
నీ మీకు పొందింది.
వాళ్ళ మీదకే నీ మీదకే.
అయ్యో బొట్లు బిట్లు వాళ్ళు వాళ్ళ మీదకి పొందుతుంది, నా మీదకి ఎందుకు పోదు?
నీకు నాలుగు పట్టుండే బిడ్డ.
అనుకున్న తల్లికి ఇవ్వాలన్నా కట్టబట్టిన ఉన్నారా? మీరే చెప్పురా.
లోకం మీద ఒక్కొక్కరికి పాలు రాదు. నాకు బండ నేను పోరాదన్న తప్పు లేదు, తప్పు లేదు. నాకు శ్రమ ఉన్నది, శ్రమ లేదు, శ్రమ లేదు. మరి ఎట్లా అంటావు? ఇవన్నీ వాళ్ళు కొన్నారు, ఇవన్నీ వాళ్ళు కొన్నారు, ఇవన్నీ వాళ్ళు కొన్నారు. నేను కొనేనా? నడు, ఇంటికి నేను చూపిస్తా. కొనేనా? నడు. నీ బట్టలు చూపిస్తా, అలా అందరూ చూపిస్తా బట్టలు. చెన్నై షాపింగ్ అట్లా చెప్తే మళ్ళక్క ఆమె సెన్సిటివ్ కానీ ఎక్కడికి వెళ్ళాలని పడేది.
చెట్లను కనబడుతున్నది.
ఏం చెయ్యం, నేను లేనా సపోర్టు?
సపోర్ట్ తీగ ఉన్నది, సపోర్ట్ తీగే తీగే అక్కడ కమ్మెత్తా.
కలుసుకురావు.
నూనె మాలస పోపిస్తున్నది. అవ్వ మలవి నూనె మాలస పోపిస్తున్నది.
ఇగో ఇగో బండ పువ్వు బిర్యానీ ఆకు పచ్చి
మల్లమ్మ కాపుకి వచ్చింది.
నువ్వు నేను కయ్యం ఆడుకుంటేనే మల్లవ్వ మంచిగా ఉంటుంది.
బిర్యానీ
మేమిద్దరం కయ్యం ఆడుకుంటే మల్లవ్వ మాత్రం మంచిగా ఉంటుంది.
ఏంటి కయ్యం పెట్టుకోరా?
ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసి దంచిందవ్వ మల్లవ్వ.
కమ్మ వస్తుందా అట్లా?
వాళ్ళు దంచిరా, నేను దంచినా.
మల్లవ్వ దంచింది.
నువ్వు
నీకెన్నడైనా కూర వండత్తా అది నీ ముఖంకి.
నీ మోకాంకు నీ మోకాంకు నీ మోకం మర్రెదొక్క
కొద్దిగా అడకరా.
ఆవు మల్లవ్వ కూర అడకరాపు. మల్లవ్వ సోపతి చూసుకొచ్చి
ఖర్చు అయితే నేను ఇంకొకరు సోపతి పడతా. నేను పోతా.
ఎటు పోతావు?
నేనా? ఏ మా వాళ్ళ ఇంటికి పోయేస్తా ఒకరోజు.
అయ్యో బండ పువ్వు
పచ్చి బిర్యానీ నాకేయ్యవ్వా ఫస్ట్.
ఆపుకో పాను.
ఆపుకుంటే ఏం ఆపుకుంటావు?
అయ్యో బిర్యానీ ఆకు, అయ్యో పచ్చి బిర్యానీ ఆకు.
కొండకాయ వేయలేను, గుండకాయలు వేయలేదు. 5 పోయా నేను ఒకటి.
అన్నేసినాం, నిన్నేసినాం.
నన్నైతే కూర ఏడైతుంది?
నువ్వు కమ్మగా వస్తుంది, మెత్త మెత్తగా ఉంటుంది ముసలి పానం.
ముసలి మళ్ళీ ఇప్పుడు నన్ను మందరి అన్నావు కదా, ఎందుకు మందరిచ్చింది అవ్వ?
ఏమంటావు వీరవ్వ?
ఇగో పసుపు
అడుగురు అడుగురా.
తల్లి బిడ్డలు తిట్టుకుంటారు, మాట్లాడుకుంటారు. అవ్వ చెప్పుర్రి జర.
మంట పెట్టి చెల్లి.
మంట పెడుతున్నా చెల్లి. అవ్వ గోలిందా చెప్పుర్రి, గోలిందా మల్లవ్వ బీరవ్వ?
అప్పుడే అవ్వంటావు, అప్పుడే వీరవ్వంటావు, ఇంకా ఎట్లా కరబడతారే అవ్వ?
వీరికి గోలిందా అంటే
గోలింది
ఇగో పసుపు.
మంచి మాట. చింతకాయ రాలది.
చింతకాయనా? నేను రాలుపుతా ఇప్పుడు.
అయ్యో పసుపు
సరే చింతకాయలు మెత్తగా కాసినాయి పట్టుది.
చింతసారి చేసి పెట్టాలి, దీనికి ఏం లేదు.
ఎవరు తింటాడు?
తినవు, తినకుంటే
కూరయి.
కూరయ్యో నీ చెవుల చెట్లు మొలా, మామిడి చెట్టు మొలా నీ చెవుల.
నీ చెవిలో ఇది కాలు జర.
లెగ్ పీస్ ఉంచినావా మల్లవ్వ? కోసినాం కానీ ఆగో
ఉంచిన ఉంచిన తిరిగి
మూత పట్టు కొట్టింది, వాళ్ళకి కొట్టిందో ఏం చేసిందో.
మంట మంచి పెట్టవల్ల అక్కడ ఇక్కడ ఉప్పు ఎత్త తీయవల్ల.
ఇగో ఉప్పు.
ఇంకా కొంత కొంత ఏంటా మీరు సంకాయిల్ల కారం వెయ్యదు. అది కాల్చిన కదా కోయి మూట గులడిపోతుంది.
అవ్వ మీరు ఏమన్నాడన్నా బయట కోడి తిన్నారా? ఇగో మేము తింటున్నాం చూడురి, కమ్మ ఉంటుందంట.
నాటుకోడి, బయలు కోడి కాదు, నాటుకోడి.
నాటుకోడే విత్తురు మొక్కదా నాటుకోడనే
నేను బైరి కోడే అంట, నేను బైరి కోడే అంటానవ్వ.
నాటుకోడే.
కోడి పేరు బైరాయి, నేను బైరి అని పిలుచుకుంటా ఇంటికాడ, అదే పేరు పెట్టి పిలుచుకుంటా.
అవి ఇంటి కూడా పిలుచుకున్న పేరు వినబడుతుంది.
ఏ
ఇగో కారం అవ్వ,
ఇంకొక చెంచి
ఇగో కారం.
ఇగోరా వాళ్ళం
మరి
ఇవి వేసి కలుపుతాయి. ఇగో ధనియాల పొడి, కుడక పొడి, ఇగో మసాలా,
చూపిస్తుంది. యాలక్కాయలు వేస్తాం పుడకలు.
దాల్చిన చెక్క, సాజీరా, ఇలాచీలు, లవంగాలు. అయితే తెలది
తినక తెల్లారిందాక అంటున్నాం.
ఏ తల్లి బిడ్డలు కొట్టుకుని దిగురమేనా అది ఊకే
మరి అది ఎట్లా మాట్లాడుతుందే?
మా ఇష్టం.
నీళ్ళు వేయరు కొన్ని.
పోతాం ఆగు,
ఎట్లన్నా కమ్మ వస్తుంది మైసమ్మ కూర.
ఇక అవ్వ నీళ్ళు సూప్ పెట్టాలంట
సూప్ పెట్టు.
ఇంకా కొన్ని పోదాం పడ. నీకు ఆడబెట్టమని ఇట్లా రీతి
మా తాత. గలడ్లు కట్టు కదా జర.
పోయి చోట చూస్తున్నా ఎంతగా
నా మెరంగా తప్పించుకొని రైటు.
అవుతుంది అవుతుందా? అందరు చేస్తే అవుతుంది. 10 మంది లెక్క అవుతుంది, ఇద్దరు కుట్లు లెక్క అవుతుంది.
చెట్లు
అయ్యో అయ్యో అయ్యో.
ఇగో కొత్త పండు కదా, ఇప్పుడు కొత్త నువ్వులు వస్తాయి, కొత్త అట్లత్తాయి కాబట్టి తినాలి చిలుకలు, కొత్త పండు.
అక్కడ చూసుకున్నా నేను ఎత్తున్నా, ఆగు, ఇక్కడ చూసుకుంటే ఎత్తున్నా. ఇగో పూరీనా అమ్మ, మీరు వేసుకోరి గట్టిగా. గుమ్మి గుమ్మి కూర్చుంటుకుంటా ఎట్టాకు తెచ్చినావు, లోకం పడితే ఎంత తెచ్చినావు?
అవ్వ, అప్ప చెప్పి అనుకుంటే గింత కోడి కూర తెచ్చింది. ఇగో గింత పావు కిలో పిండి తెచ్చింది అవ్వ. అవ్వ, అప్పాలు గజ్జలు ఇట్లా చేస్తారు అనుకున్నావా? నేను ఆరు ఇలా లొక్కే కొట్టుడు.
అట్లా మళ్ళీ
పానీపూరి పానీపూరి దస్కి చార్.
వద్దా?
అగ్గి పట్టద్దు. ఓకే.
వస్తావా?
అవ్వ గోలిస్తాను పై కాడ కూర్చున్నా, ఇగో నన్నే అంగ పెట్టింది మళ్ళా చూడుర్రి. మా దోస్తు చెప్తా ఆవిడ పేరు. ఏమదు, కూసోయ్.
అమ్మ చూడు రావా నీకు ఏమద్దావా? ఏమవసరం లేదు. ఏమద్దావా? చూడు నా ఫోన్ చేసి గివేనా మీకు? చాలు. ఏమద్దావా? నీకు కూడా మంచుకో. అంత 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 మాకద్దు మాకద్దు అంత మీకు మాకు అంతే అంతే.
అరే, నువ్వు అయ్యకు.
తినండి.
మరి నాకు బొక్క చూడు ఎట్లా పూరి తింటారా బాబా?
కొనుక్కోండి.
ఇలా పండుగ కూడా ఇగో ఎక్కడెక్కడ పెట్టద్దు మళ్ళీ మారదు.
అమ్మాయి సూపర్, మంచిగా టేస్ట్.
అదే విశ్వాసం మళ్ళీ మీ అవ్వ చెప్పింది, మీ అవ్వని తెయ్య మనకి తెలుసు.
నాకు ఇదే ఇది చిన్నప్పటి అమ్మ మా కూర కమ్మ పోలేదు కదా ఇక. బొక్క తప్పరిస్తే చూడు ఇక.
కొత్త ఇలా గట్టి ఉన్నాయి పండ్లు. ఎటుకెళ్ళి తెల్లగైనా కానీ బొక్కలు పండ్లు గట్టి ఉన్నాయి.